హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి నేనైతే పనస పిక్కల బిర్యానీ పాలక్ పన్నీర్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ వచ్చింది, సూపర్ టేస్ట్ అనమాట. Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చి పాలక్ పన్నీర్ కర్రీ పనస పిక్కల బిర్యానీకి కావాలా ఐటమ్స్ అండి. నేను ఇప్పుడైతే వంట అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చి పాలకు పేస్ట్ అయితే చేసుకొని పెట్టుకున్నాను అనమాట, క్లీన్ చేసుకొని. అలాగే పన్నీరు ఫ్రై చేసుకుని ఫస్ట్ అయితే సైడ్ పెట్టుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే కొంచెం వేగాలన్నమాట. తర్వాత కొంచెం జీరా ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే కొంచెం వేగాకే వేసుకుంటాను జీరా కానీ ఆవాలు కానీ, ఎందుకంటే జీరా ఫ్లేవర్ అయితే పోతుంది కాబట్టి. అలాగే అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకోండి ఇలా ఫ్రై చేసుకున్నాను. కొంచెం బంగాళదుంపలు కూడా ఫ్రై చేసుకొని సైడ్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం మసాలాలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టమాటా అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే నేను చేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. Please like and subscribe. ఇగో టమాటా అయితే ఇలా ఉడికిపోయింది కదా, కొంచెం ఇలా స్మాష్ చేసుకొని ఫ్రై చేసి సైడ్ పెట్టేసుకున్నాం కదా. బంగాళదుంపలు అయితే తర్వాత వేసుకోవాలి. నేను అలాగే బిర్యానీకి కూడా పెట్టేసుకుంటున్నాను, చూపించాను కదా ఆ మసాలాన్ని ఆయిల్ అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు ఆనియన్స్ ఇలా వేసుకుంటున్నాను అనమాట. క్యారెట్ అయితే చూపించాను కదా, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ పనస పిక్కలు అయితే వేసుకుంటాను. కొంచెం ఫ్రై చేసి సైడ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట పనస పిక్కలు. గుండి ఇలా అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసినట్టయితే నేను చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం అనమాట పనస పిక్కల బిర్యానీ చేశాను, ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కొంచెం ఉడికాక నేను కొంచెం పసుపు మసాలాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం మొత్తం ముక్కలకైతే పడుతుంది కదా మసాలా కాబట్టి ఇప్పుడైతే వేసుకుంటున్నాను నేను అనమాట. ఇలా జీడిపప్పు కూడా కొంచెం వేసుకున్నాను, చూపించాను కదా మీకు. ఇదిగోండి బిర్యానీకి కూడా అలాగేని చేసుకుంటున్నాను. కొంచెం జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఈ జీడిపప్పు అనమాట ఊరు నుండి అయితే తెచ్చుకున్నానండి మొన్న వెళ్ళేటప్పుడు. అలాగే క్యారెట్, ఇప్పుడు వచ్చి పనస పిక్కలు కూడా ఇందులో వేసుకుంటే బాగుంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం అనమాట ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఇలా అయితే కలిపేసుకోవాలి. కొంచెంసేపు కలుపుకొని దీనికి కావాల్సిన రైస్ అయితే కొంచెంసేపు అయితే నానబెట్టుకొని సైడ్ పెట్టుకున్నాను. ఇదిగోండి పాలక్ అయితే పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను కదా, బంగాళదుంపల్లో వేసేస్తున్నాను. కొంచెం పాలకు ఉడికాక వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి కొంచెం పాలక్ మట్టుకి ఉడకాలన్నమాట. లేకపోతే స్మెల్ వస్తుంది కదా, తినలేము కాబట్టి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా అయితే కలిపేసుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడిగంటేస్తుంది కదా, అంతగా బాగోదు. బిర్యానీలో అయితే టమాటా అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఇదిగోండి బిర్యానీలో అయితే టమాటా అయితే వేసుకున్నాను. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఉడికాక ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. పాలక్ చాలాసేపు ఉడికింది, ఫ్లేవర్ అయితే పోద్ది కాబట్టి స్మెల్. ఇగోండి ఇది కూడా అవుతుంది. రెండు ఒకే టైం పెట్టుకున్నాను అనమాట. మార్కెట్కి వెళ్ళి వస్తాడు, చాలా లేట్ అయిపోయింది. ఇది మొన్న సండే ఇది మట్టుకి వీడియో అప్లోడ్ చేయవలసింది చేయలేదు కొంచెం పని వల్ల. ఇప్పుడైతే అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇందులో కూడా కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను బిర్యానీలో. ఇగోండి అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. కలిపేసుకోవాలి. కొంచెం కలిపేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ అయితే ఉంది కదా, అందులో వేసుకోవాలండి. కొంచెం వేగాక ఇవన్నీ కలిపేసుకుంటున్నాను. అలాగే పాలక్ పన్నీర్ కూడా గొండి కలిపేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఇప్పుడైతే కారం అయితే వేసుకుంటున్నాను. అప్పుడే ఫస్టే దుంపలు వేసేటప్పుడే మసాలాలు అయితే వేసాను. ఇప్పుడు ఇది ఎలాగైతే ఉడికిపోయింది. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా అవుతుంది. దీనికి కూడా రైస్ వేసుకుందాం. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, బాగుందన్నారు. ఇగోండి రైస్ అయితే వేసేసాను కదా, ఇలా అయితే కలిపేసుకోవాలి. తనకి తగినంత వాటర్ అయితే నేను ఈ గ్లాస్తో అయితే రైస్ వేసుకున్నాను కదా, ఏ గ్లాస్తో రైస్ వేసుకున్నానో ఆ గ్లాస్తో అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఓకేనా. వీడియో తీయడం ఒక వ్యక్తి అయితే అప్లోడ్ చేసేటప్పుడు చాలా టైం అయితే పడుతుంది నాకైతే మట్టుకి. ఇగోండి పన్నీర్ అయితే వేసుకుంటున్నాను. పన్నీర్ అయితే లావుసేపు ఏం మగ్గక్కర్లేదనమాట, కొద్దిసేపు అయితే అయిపోతుంది.
ఎప్పుడూనా పాలక్ పన్నీర్ అయితే వండుతాను, కానీ ఈరోజు పనస బిర్యానీ అయితే ఫస్ట్ టైం అనమాట నేను చేసుకుంటున్నాను. పన్నీరు, బంగాళదుంపలు లేకపోతే పచ్చి బఠానీ అయితే వండుతాను. ఇది టూ టైమ్స్ అనమాట ఇప్పుడు పాలక్ పన్నీర్ అయితే వండడం. ఎక్కువ టైం అయితే పన్నీరే వండుతూ ఉంటాను. పాలక్ పన్నీర్ అయితే టూ టైమ్సే వండానండి. పన్నీర్ కూర అయితే అయిపోయింది. ఇంకోండి లాస్ట్లో కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకొని కొత్తిమీర కొంచెం పుదీనా అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు బిర్యానీకి కూడా రెడీ అయిపోతుంది అది కూడా. గోండి ఇలా అయితే కొద్దిసేపు అయితే ఉడికింది, రెడీ అయితే అయిపోయిందండి. బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకో లాస్ట్లో కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది. Please like and subscribe. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది, లంచ్ అయితే చేసామన్నమాట. మా పిల్లలకైతే సూపర్ నచ్చింది. Okay friends, bye. Thank you for watching.